ఎన్నిసార్లు కొమ్మలు కొట్టినా పెద్ద చెట్టు మళ్ళీ చిగురేస్తుంది. కానీ వేరు పురుగు పడితే ఎంత పెద్ద చెట్టు అయినా చటుక్కున పోతుంది. వేరు పురుగులు ఎక్కడున్నాయో చూసి వాటిని నశింపచేయాలి. కొమ్మలు కొట్టే వాళ్ళ గురించి మనకి పెద్ద ఆలోచన లేదు. ఇవాళ కాకపోతే రేపు కొమ్మలు వస్తాయి. వేరు పురుగు ఉందే, ఈ వేరు పురుగు గురించి ఆలోచించాలి. దీనికి సంబంధించి ఒక గొప్ప రాజకీయవేత్త మన దేశానికి పట్టినటువంటి ఒక వేరు పురుగు గురించి ఒక గ్రంథం కూడా రాశాడు. భారతదేశం సనాతన ధర్మం అనే దానికి పట్టినటువంటి వేరు పురుగు ఏమిటి అని. సరే, వాళ్ళెవరో ఏదో చేయలేదు, మనం చేయగలిగింది ఏమిటి అంటే వేరు పురుగులు రాకుండా ఉండేటట్టు చెట్టు ఎండిపోకుండా కాస్త నీళ్లు పోయాలి సనాతన ధర్మం అనే వృక్షానికి. ఎప్పుడు దానికి ఇబ్బంది కలిగినా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహమని ఒక ఆయన వాగ్దానం చేశాడు. అందుకోసం ఎదురు చూస్తామా? చూడంగా వేరు పురుగుకి మందు కొడతాం, ఏరి పారేస్తాం, తీసుకెళ్ళి అవతలకి వెళ్ళి పక్క చెట్టుకు వెళ్ళి పట్టుకోకుండా దాన్ని తగలబెడతాం, చెట్టుకు నీళ్లు పోస్తాం. ఆ చెప్పిన తదాత్మానం సృజామ్యహం అని చెప్పిన ఆయన ఏమన్నాడు? యుద్ధం చేయకపోతే క్లైబ్యం మాస్మగమ పార్థ అన్నాడు. ఓరి నా పుంసకత్వం తెచ్చుకున్నావేమిట్రా అన్నాడు. అంటే ఆడామగా కానటువంటి దరిద్రం ఎలా వచ్చింది నీకు, ఇంత వీరుడు అని. ఆడవాళ్ళైనా పర్వాలేదండి, యుద్ధాలు చేశారు, మగవాళ్ళు ఎలాగూ చేశారు. అవసరం వచ్చినప్పుడు మగవాళ్ళని చెయ్యనిచ్చారండి ఆడవాళ్ళు, వాళ్ళు చేయలేకపోతే ఆడవాళ్ళు చేశారు. They allowed men to do it, అంతే. వీళ్ళకి చేతకాక కాదు. అప్పుడప్పుడు ఇంట్లో పిల్లలు పనిచేస్తే అమ్మ ఏం చేస్తుంది, వాళ్ళని చేయనిస్తుంది, వాళ్ళు చెడగొట్టినా ఊరుకుంటుంది. అమ్మకి చేతకాక కాదు కదా వాళ్ళని వదిలేయడం, అంచేత మగాళ్ళని మీరు యుద్ధం చేయండి రా అని పంపించారు. వాళ్ళు చేయలేకపోతే వీళ్ళు చేస్తారు. ఎవరో తెలుసా అలా చేసిన వాళ్ళలో చాలా గొప్పవాళ్ళు? తెలుగు రాణులు. క్రీస్తు పూర్వం 200 సంవత్సరాల సమయంలో శాతవాహన రాజ్య స్థాపన జరిగినప్పుడు విదేశీ దండయాత్రలలో రాజు చనిపోతే గౌతమి అనబడేటటువంటి మహారాణి 4-5 ఏళ్ల కుర్రాడిని సింహాసనం మీద కూర్చోబెట్టి రాజ్యపాలన చేసింది. తల్లి అలా చేసినందుకు ఆయన తన పేరేం పెట్టుకున్నాడు? గౌతమి పుత్ర శాతకర్ణి అని పెట్టుకున్నాడు. ఈ శాతకర్ణి కూడా యుద్ధంలో కాలగర్భంలో కలిసిపోతే, అంటే ధర్మం కోసం నిలబడ్డారు వాళ్ళు, ధర్మం కోసం యుద్ధం చేశారు. అప్పుడు ఆ గౌతమీపుత్ర శాతకర్ణి భార్య వశిష్ఠ ఆయన ఏం పెట్టుకున్నాడు? తన పేరు వాసిష్ఠీపుత్ర శాతకర్ణి అని పెట్టుకున్నాడు. ఆవిడ పరిపాలన చేసింది. వీళ్ళు ఎవరంటే అచ్చంగా తెలుగు వాళ్ళు. అంటే తెలుగు జాతికి ఎప్పుడన్నా యజమాని లేకపోతే ఆడవాళ్ళు బాధ్యత స్వీకరించి పిల్లలని పెంచి ఆడపని మగ పని కూడా చేసి, అరే నువ్వు మగవాడివి కదా, నువ్వు యుద్ధం చేయి, ఇప్పటిదాకా నేను చేశాను, ఇంకా నేను ఇంటి పని చూసుకుంటాను అని చెప్పి కొడుకు అప్ప చెప్పిందండి. మరి అటువంటి ఆంధ్ర జాతికి చెందిన వాళ్ళం మనం. వాళ్ళని ఏమన్నారు? ఆంధ్ర శాతవాహనులు అన్న పేరుతో పిలిచారు. మరి మన పిల్లలని ఆ విధంగా తయారు చేస్తున్నామా? ఇది నేను చెప్పొచ్చింది. మనం చేయగలిగింది ఏమిటి? వేరు పురుగులని సంహరించే పని చేయగలుగుతున్నామో లేదో, కనీసం ఒక చెంచాడు నీళ్లు, కనీసం చెయ్యి కడుక్కున్న నీళ్ళన్నా మొక్కకు పోస్తున్నామా? ఏమిటి మొక్క? సనాతన ధర్మము. ఎందుకు చెట్టుతో పోల్చారంటే, చెట్టు వల్ల ఏమవుతుంది? మనం ఒక మామిడి చెట్టు వేసాం. మామిడి చెట్టు దేనికోసం వేస్తాం? ఎందుకోసం వేస్తాం చెప్పండి? మామిడి చెట్టు మామిడి పళ్ళ కోసమేనా? మామిడి పళ్ళ కోసం వేస్తాం. ఈ లోపల కాయలు కూడా ఉంటాయి, మామిడి కాయలు కూడా తింటాం, పిందెలు కూడా తింటాం. ఇదంతా తిండి. పెద్దవైతే పండు కూడా తింటాం. కానీ పండుతో పాటు చెట్టు ఏమిస్తుందండి? నీడ ఇస్తుంది, ఆకులు ఇస్తుంది, మంచి పూల వాసన ఇస్తుంది. వీటన్నిటితో పాటు ప్రాణవాయువుని ఇస్తుంది. సనాతన ధర్మం మామిడి చెట్టు లాంటిది. దాన్ని అప్పుడప్పుడు విరిచి ఇంటికి తోరణాలు కట్టుకోవడానికి ఆకులు వాడుకోవచ్చు.
మంచి వాసన ఉండి పూలు వస్తాయి. మామిడి పూత కాలంలో వచ్చే తేనె రుచి వేరుగా ఉంటుంది, మీరు గమనించారో లేదో. మామిడి పూతలో ఉండే దానితో వచ్చే తేనె బ్రహ్మాండమైన రుచిగా ఉంటుంది. అటు మకరందం ద్వారా తేనెనిస్తోంది, మంచి పరిమళం ఇస్తోంది, చల్లగాలిస్తోంది, నీడనిస్తోంది. మన సనాతన ధర్మం మామిడి చెట్టు లాంటిది. అటువంటి చెట్టుకి నీళ్లు కొంచెం పోద్దాం. ఎందుకంటే పైన నీళ్లు పోస్తే కింద ఎక్కడో ఉన్న వేరు తడుస్తోంది. మామిడి చెట్టు సంగతి ఇంకోటి తెలుసా మీకు? మీకంతా పంటలు బాగా ఉన్నాయి ఇక్కడ, తోటలు అవి ఉన్న వాళ్ళకి కొత్తగా వచ్చినటువంటి, కొత్తగా వేసిన చెట్టు పండు కన్నా చెట్టు ఎంత పాతదైతే పండు అంత రుచిగా ఉంటుంది. భూమి లోతుల్లోకి వెళ్ళిన కొద్దీ ఉపరితలంలో ఉండేవి కాక ఆ నేల పొరల అట్టడుగున ఉండేటటువంటి ఖనిజాలు స్వీకరించి తీపి ఎక్కువ ఉంటుంది. అందుకని ఎంత ముసలి చెట్టు పండైతే అంత రుచి ఎక్కువ. మామిడి చెట్టు అన్నాం కదా, మన ధర్మాన్ని మామిడి చెట్టు అన్నాం. ఇది ఎంత ముసలిదో అంత మంచి పళ్ళు వస్తున్నాయి. ఎంత ముసలిది అంటే దాని వయస్సు మనకి తెలియదండి. ఎప్పుడు అబ్బో కోటాను కోట్ల సంవత్సరాలు మనకి చరిత్రలో అందిన వరకు భూమి యొక్క ఆవిర్భావం జరిగి ప్రస్తుతం ఉన్నటువంటి కాలాన్ని లెక్కపడుతూ కనుక ఉన్నట్టయితే 1,97,00,000 ఎన్నో 46 43 ఉన్నాయి సంఖ్యలో, కొంచెం అక్కడికి వచ్చేప్పటికి తప్పు వస్తుంది నాకు. అన్ని వేల అన్ని లక్షల 3,000 చిల్లర సంవత్సరాలు అయింది మన లెక్క ప్రకారం లెక్క పట్టడం మొదలుపెట్టి ప్రస్తుతం ఉన్నటువంటి బ్రహ్మగారు పరిపాలనలోకి వచ్చి అంత పాత మామిడి చెట్టు దీని నుంచి వచ్చే ఫలాలు వదిలేసి నిన్న మొన్న వేసినటువంటి చెట్టు కాయలు తింటామంటే తెలివిగల వాళ్ళ తెలివి తక్కువ వాళ్ళ? పైగా హైబ్రిడ్ చెట్లు త్వరగా కాస్తాయి కానీ త్వరగా చచ్చిపోతాయి. హైబ్రిడ్ కాపు రుచిగా కూడా ఉండదు. తోటలేసే వాళ్ళు మీకు బాగా తెలుసు. కావాలంటే బయట అమ్ముతాం, మనం మాత్రం హైబ్రిడ్ చెట్టు కాదు మామూలుదే తింటాం. మనం చేయడం ధర్మమా? మనం తినేది ఇంకోళ్ళకి ఇవ్వాలిగా. మన ధర్మం అదే చెప్తోంది. కనుక హైబ్రిడ్ వద్దు, చిన్న చెట్ల కాయలొద్దు, లక్షల కోట్ల సంవత్సరాల నాటి సనాతన ధర్మం అనే మామిడి చెట్టు యొక్క కాపు తిందాం. మధ్యలో దాన్ని కల్తీ చేయొద్దు. దాన్ని చెయ్యాలంటే ఏం చేయాలి మనం?
మనం పాటించాలి. ధర్మము అంటే ధరించేది, ధరించబడేది అని అర్థం. దేన్ని ధరిస్తోంది అంటే సృష్టి యొక్క ధర్మాన్ని తాను నిర్వర్తిస్తూ ఉంది. నేను ధర్మాన్ని పోషిస్తున్నాను అంటే ఎక్కడైనా ఒక ధర్మకార్యం జరుగుతూ ఉంటే డొనేషన్ ఇస్తే ధర్మం పోషించినట్టు అవ్వదు. ధర్మం దేని వల్ల నిలబడుతుంది అంటే ధర్మం నిలబడడానికి ఒకే ఒక్క మార్గం ఉంది, ఆచరణ. ఆచరిస్తే నిలబడుతుంది. ఎట్లా? ఆకలేస్తోంది, అన్నం తినాలి అంటే 10 పేజీల ఉపన్యాసం నేను ఇక్కడ ఇస్తాను ఒక గంట. ఆకలి అనగా, అన్నం అనగా, తినటం అనగా, నా కడుపు నిండుతుందా? ఎప్పుడు నిండుతుంది? నాకు ఆకలి గురించి తెలియదు, అన్నం గురించి తెలియదు, వండటం గురించి తెలియదు, రైతు గురించి తెలియదు, ఏమీ తెలియదు. మీలాంటి వాళ్ళు ఎవరైనా ఒక పట్టెడు మెతుకులు ఇస్తే ఒక్క ముద్ద అన్నం తింటే నా కడుపు నిండుతుంది. దేని వల్ల నిండింది నాకు? ఆచరణ వల్ల నిండింది తప్ప ఉపన్యాసం ఇచ్చినందువల్ల నిండల. ఆచరించితే మాత్రమే నిలబడేటటువంటిది ధర్మం. కనుక ఆచరించాలంటే ఏం చెయ్యాలి? ధర్మాన్ని ఆచరించటం. మనకి పెద్దలు చెప్పినటువంటి పద్ధతులు పాటిద్దాం. అవి పాత చింతకాయ పచ్చడి అని చాలామంది అనుకుంటారు, కాదని చెప్పి WHO చెప్పేసింది కరోనా టైంలో. బయట నుంచి వస్తే కాళ్ళు కడుక్కురండి అని మనం పూర్వం చెప్తే ఇంట్లో ఏదో 4 ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకున్న పిల్లలందరూ చాదస్తం ఏమిటమ్మా, చెప్పులతో తిరిగి వచ్చాను, చెప్పులు లేకుండా లోపలికి వస్తే చెప్పులు బయట వదిలే కదా, ఎందుకు కడుక్కోవాలి అనేటటువంటి మేము చదువుకున్నామన్న అహంకారం ఉన్న పిల్లలందరూ కాళ్ళు కడుక్కున్నారా లేదా? చేతులు కడిగారా లేదా? మీద పడడం, కావిలించుకోవడం, ముద్దులు పెట్టుకోవడం ఇవన్నీ మానేసి కాస్త అంత దూరంలో ఉన్నారా లేదా? మళ్ళీ మొదలు పెట్టారు మీద పడడం. మానేయాలమ్మా, మనిషి మీద మనిషి పడకూడదు ఎప్పుడు కూడా. ఆధ్యాత్మికంగా అది చాలా చాలా హాని కలిగిస్తుంది ఎవరికి వాళ్ళకే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.